భారత జాతీయ దళిత క్రైస్తవ ఫోరం ఆధ్వర్యంలో దేశ రాజధాని అయిన న్యూఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద దీక్ష చేపట్టడం జరిగింది. ఉదయం 10 గంటల నుంచి 1 వరకు జరిగిన దీక్షలో ముఖ్యులు మాట్లాడుతూ వ్యవస్థాపక అధ్యక్షులు అట్లూరి విజయ్ కుమార్ దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా ఖచ్చితంగా ఇవ్వాలని అనేక మార్లు ఢిల్లీ పెద్దలకు తెలియజేసినా అప్పటికే కొన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి పంపించినా కూడా క్రైస్తవులను పట్టించుకోకుండా చోద్యం చూస్తూ క్రైస్తవుల పట్ల బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి వ్యవహరిస్తుందని ఖండిస్తూ ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఇదేరా నాయకుడు ఎంతో మంది పాల్గొని మరియు పల్నాడు జిల్లా అధ్యక్షుడు నాని, నరసరావుపేట నాయకులు బక్కా బాబురావు, నాయకులు కాపు సోదరులు, మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
దళిత క్రైస్తవుల ఐక్యత, దళిత క్రైస్తవుల ఐక్యత, దళిత క్రైస్తవుల ఐక్యత. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఉంటే పరలోకానికి పోతాము అన్న ఒక సిద్ధాంతం బైబిల్లో ఉంది. దాన్ని నమ్మిన ప్రతి ఒక్కరూ పరలోకానికి వెళ్ళాలి అని ఆంక్ష కలిగిన ప్రతి ఒక్కరూ నిజ దేవుడు యేసు ప్రభు అని నమ్ముకుంటారు. అదేవిధంగా క్రిస్టియానిటీ మీద దాడులు ఎందుకు జరుగుతున్నాయి, చర్చీలను ఎందుకు కూలుస్తున్నారు, చాలా బాధాకరమైన విషయం. ఈ మధ్య పశ్చిమ గోదావరి జిల్లాలో అనుకుంటా 80 సంవత్సరాల నుంచి కూడుకుంటున్న ఒక చర్చిని నిర్దాక్షిణ్యంగా కూల్చివేయడం జరిగింది.
నా పేరు అట్లూరి విజయ్ కుమార్, భారత జాతీయ దళిత క్రైస్తవ ఫోరం చైర్మన్. ఏదైతే ఈరోజు 20వ తారీఖు జంతర్ మంతర్ వద్ద భారత జాతీయ దళిత క్రైస్తవ ఫోరం ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక్కరోజు దీక్షను విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. మాది ఒక్కటే డిమాండ్, దళిత క్రైస్తవుల్ని ఎస్సీ హోదా కల్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో రాష్ట్రాల నుంచి దాదాపుగా 13 రాష్ట్రాల నుంచి ముఖ్య నేతలు అందరం కలిసి జంతర్ మంతర్ వద్ద దీక్ష చేపట్టడం జరిగింది. అయితే ఒకటే డిమాండ్, ఏదైతే రాష్ట్రాల నుంచి రాష్ట్ర గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఆ యొక్క అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. ఏదైతే తీర్మానం చేసినటువంటి బిల్లును కేంద్ర గవర్నమెంటు ఇప్పటి వరకు సహాయం చేయకుండా దళిత క్రైస్తవుల్ని అనేకమైనటువంటి ఇబ్బందులు పెడుతూ ఉంది. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, సేవ్ కాన్స్టిట్యూషన్, సేవ్ క్రిస్టియానిటీ అనే ఒక నినాదంతో మేము తీసుకున్నటువంటి ఈ ఉద్యమాన్ని జాతీయ స్థాయిలో దాదాపుగా రాష్ట్రాల మొత్తం తిరిగి కూడా మా దళితను, దళిత క్రైస్తవులను కాపాడాలనే ముఖ్య ముఖ్య ఉద్దేశంతో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏదైతే బీజేపీ ప్రభుత్వం మేము చేసేటటువంటి ఈ యొక్క ఉద్యమానికి సపోర్ట్ చేయలేదో, ఇంకా రానున్న రోజుల్లో దళిత క్రైస్తవుల కోసం, క్రైస్తవ హక్కుల కోసం, ఎస్సీ ఎస్టీ ప్రొటెక్షన్ కోసం ఖచ్చితంగా ఉవ్వెత్తు ఉద్యమాన్ని మేము చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటి వరకు మా యొక్క బిల్లును అసెంబ్లీలో పూర్తి చేసి పార్లమెంటుకు పంపించినటువంటి Nara Chandrababu Naidu గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఇంకా కొన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఇచ్చినటువంటి ఆ యొక్క బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కేంద్రంలో, కేంద్ర రాజధానిలో మేము చేస్తున్నటువంటి ఈ దీక్షకు బీజేపీ ప్రభుత్వం రియాక్ట్ అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. Thank you, thank you all.